హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను మీ Umadevi. Welcome back to my channel. సంవత్సరం మొదలయ్యి మనకి ఫిబ్రవరి పూర్తయి మార్చ్ స్టార్ట్ అయ్యిందంటే వేసవికాలం స్టార్ట్ అయిపోతుందండి మనకి. ఈ వేసవికాలం స్టార్ట్ అయ్యిందంటే మనము ఏమి తిన్నా సరే ఒళ్ళు అనేది వేడి చేసేస్తూ ఉంటుందండి. ఆ బాడీలో ఉండే వేడిని తగ్గించి ఒళ్ళు చలవ చేసే ఈ రైతాని ఎలా రెడీ చేసుకోవాలి, ఇందులో ఏమేమి వేసామనేది ఈ వీడియోలో చూద్దాం, వచ్చేయండి. మనం మామూలుగా రైతాని చికెన్ బిర్యానీకి, మటన్ బిర్యానీకి, ఏదైనా టమోటా రైస్కి, వెజిటేబుల్ రైస్కి చేసుకుంటామండి. ఆ విధంగా కాకుండా ఇది స్పెషల్గా ఈ విధంగా మనము ఈ వేసవి కాలంలో ఈ విధంగా రెడీ చేసుకున్నామంటే తినడానికి టేస్ట్గా ఉంటుంది. మనకి ఒళ్ళుకు కూడా చలవ చేసే ఈ పదార్థము ఎలా రెడీ చేసుకోవాలంటే, ఫస్ట్ అనేది ఒక పెద్ద రెండు ఉల్లిపాయలని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత ఒక పచ్చిమిర్చిని చిన్నదిగా కట్ చేసి వేసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు పోసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకున్నానండి. ఎక్కువ నీళ్ళు అయితే వేయలేదు నేను. ఆ తర్వాత నేను గెంటుతో కలుపుకోలేదండి. చెయ్యి బాగా నీట్గా కడుక్కొని చేత్తో అనేది ఈ విధంగా మనం కలుపుకున్నామంటే ఆ ఉల్లిపాయలు ఉండే ఫ్లేవర్ అంతా ఆ పెరుగులోకి దిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి తినడానికి. ఆ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఒక కప్పు కీరకాయని పైన చెక్కు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి వేసుకుంటున్నానండి. తర్వాత ఒక పెద్ద క్యారెట్ దాని మీద కూడా చెక్కు తీసేసి ఇది మాత్రం తురుము వేసుకుంటున్నానండి. కీరకాయ అనేది ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నామంటే తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని మనం తినడానికి అరగంట ముందు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒంట్లో ఉండే హీట్ని కూడా చాలా తొందరగా తగ్గిస్తుంది అంట అండి. ఇది కూడా నాకు తెలియదు, వేరే వాళ్ళు చెప్తే నేను ఈ విధంగా రెడీ చేశానండి. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉండిందండి. నేను అన్నంలో కాకుండా ఉట్టిదే తిన్నానండి, చాలా బాగుండింది. నేను ఈరోజు సాటర్డే అనేసి వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. దానికి కాంబినేషన్ బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా ఈ raita చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఎలా రెడీ చేసుకుంటారనేది నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching friends. Bye.